అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూసేది చపాతీలు ఎప్పుడైనా మిగిలిపోయినాయి అనుకోండి మన ఇంట్లో, వాటితోని ఇట్లా తయారు చేసుకోవచ్చు. ఇంకా మిగిలిపోవడమే కాకుండా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చపాతీ కర్రీ తిని బోరు కొట్టేసింది అనుకోండి, ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు చూస్తున్నారు కదా, ఒక 4 నుంచి 5 రెక్కలు అనుకోండి, ఎక్కువగా కాదు, నానబెట్టుకోవాలి. అయితే ఇక్కడ 4 చపాతీలకి, ఇక్కడ 4 చపాతీలు ఉన్నాయి మా ఇంట్లో ఇప్పుడు. ఆ 4 చపాతీలతో చూపిస్తా. 4 చపాతీలకి ఒక 4-5 రెక్కలు అనుకోండి. అంత చింతపండు నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని ఈ చపాతీలను కట్ చేసుకోవాలి. కట్ చేయడం అంటే చాకుతోని అట్లా షేప్ మంచిగా రావడం ఏం అవసరం లేదు. మామూలుగా ఇట్లా సుంచేసేస్తున్నా, చూస్తున్నారు కదా వీడియోలో. ఇట్లా చుంచుకొని ఇక పక్కకు పెట్టేసుకొని ఇంకా ఒక బాండిలో మీరు ఎందులో చేస్తే అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ తీసుకొని అందులో కొంచెం పల్లీలు, కొంచెం శనగపప్పు వేసుకొని అది మంచిగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. మంచిగా ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నా. ఇక్కడ పచ్చిమిర్చితో పాటు మనం కొంచెం కారం పొడి వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నా, మీరు చూసుకొని దాన్ని బట్టి కారంకి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత కరివేపాకు ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసి ఈ ఉల్లిగడ్డలకి సరిపడా కొంచెం ఉప్పు ఇంకా కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన ఇంకా ఇవి మంచిగా ఉల్లిగడ్డలు వేగాలి. ఇంకా ఈ ఉల్లిగడ్డలు వేగే లోపల ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నది ఉన్నది కదా, ఇది మంచిగా పిసికి దీంట్లో నుంచి చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం పసుపు, కొంచెం కారం పొడి వేసుకున్నా. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కదా, కొంచెం పచ్చిమిర్చి కారము, కొంచెం కారం పొడి, రెండు టేస్ట్ బాగుంటుందని రెండు వేసుకున్నా. తర్వాత ఈ చింతపండు నీళ్ళు పోసేసుకోవాలి. ఇంకా తర్వాత మనము 4 చపాతీలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ అందాజతోనే నీళ్లు పోసుకోవాలన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అంటే మీకు అందాజా తెలియని వాళ్ళు ఏం చేయాలంటే నీళ్లు సరిపోలేదు, కొంచెం తక్కువనే పోసుకోండి. నీళ్లు సరిపోకపోతే మళ్ళీ పైనుంచి కొంచెం చిలకరించుకోవచ్చు. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇంకా ఈ చింతపండు నీళ్ళు మంచిగా మసలాలన్నమాట. ఇది బాగా మరిగితేనే మనకి చింతపండు అంటే పచ్చి వాసనలాగా వస్తుంది చింతపండు నీళ్ళది. అట్లా కొంచెం మంచిగా మరిగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న చపాతీలు ఉన్నాయి కదా ముక్కలు, అవన్నీ కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. అంటే ఇది మనకి దీంట్లో ఎక్కువ నీళ్ళు ఉండదు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. మెత్తగానే ఉంటాయి చపాతీలు, ఎక్కువగా ఉడికితే కూడా మరీ మెత్తగా అయితే కూడా బాగుండదు. చూసుకొని పైనుంచి నీళ్ళు కావాలంటే చిలకరించుకోవడం ఎట్లాగో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. మా ఇంట్లో మామూలుగా మా హస్బెండ్, మా అబ్బాయి, నేనైతే చపాతీ కర్రీ మేము తినేస్తాం. కానీ మా ఇంట్లో మా అమ్మాయికి ఆలు కర్రీ లేకపోతే పన్నీరు అట్లాంటివి ఉంటేనే తింటుంది, మామూలుగా తినదు. అదే ఇట్లాంటివి చేసి పెడితే తింటుంది. అంటే మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇట్లా ఉంటే చేసుకోండి, లేదంటే మనకు కూడా ఎప్పుడు చపాతీ కర్రీ బోర్ అవుతుంది కదా, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే కారం కారంగా, పుల్లగా, కొంచెం లైట్గా తీయగుండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఇంకా ఆల్రెడీ చపాతీలను కట్ చేసుకొని మనం నూడిల్స్ లాగా చేసుకోవడం ఎట్లాగో కూడా మన ఛానల్లో చూపించిన కదా, ఆ వీడియో చూడాలనుకుంటే ఇక్కడ లింక్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసి ఆ వీడియోని చూడండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా వేరే వాళ్ళకి చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you.